హలో నమస్తే అండి, welcome back to our channel అత్తాకోడలు వంటలు. మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. నేను మీ శారద. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. కోడి కూర, అల్లం గారెలు ఎలా తయారు చేసుకోవాలో, నేను ఎలా చేశానో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసినట్లయితే మీకు బాగా అర్థమవుతుంది. ముందు రోజు నైటు మినపప్పును నానబెట్టుకున్నానండి. పొట్టు మినపప్పుని ఇలా పొట్టు తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. కేజీ చికెన్ని ఉప్పు నీళ్ళతో కడిగినట్టయితే నీచు వాసన పోతుంది. ఈ సైజు ముక్కలు అయితే చికెన్కి బాగా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ పై బాండీ పెట్టేసుకొని కేజీ చికెన్కి సరిపోనంత నూనె, నేనైతే రెండు గెరిటెల నూనె వేసానండి గుంట గెరిటెతో. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఇంచె దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ని ఈ ఆయిల్లోకి వేసేసి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు వేసి ఈ ముక్కలకు పట్టి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి దీనిలో నుంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు ఈ చికెన్ అయితే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటనివ్వకుండా చూసారా, ఇలా నీళ్ళంతా బయటకు వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయని, టమాటాని సన్న ముక్కలుగా కోసి మిక్సీకి పట్టుకొని ఈ టమాటా పేస్ట్ దీంతోపాటు ఒక స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఈ ముక్కలకు పట్టేలాగా ఈ మసాలానంతా కలుపు.
ఒక పదిహేను నిమిషాలు ఇలానే ఉడికించుకోండి. ఇప్పుడు మసాలా వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని దగ్గర పడిన తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోండి ముక్క ఉడికిందో లేదో. అప్పుడు కారం వేసుకోండి. నేనైతే రుచికి సరిపడినంత మీరు కారం వేసుకోండి. రెండు స్పూన్లు కారం వేసాను. కారం వేసిన తర్వాత ఒక పెద్ద సైజు గ్లాసు నీళ్ళని పోసుకోవాలి. మనకి కూర గ్రేవీ లాగా కాకుండా పులుసు పులుసుగా ఉంటే బాగుంటుందండి గారెల్లోకి నంచుకొని తినడానికి. ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికల్ని కట్ చేసి వేసుకోండి. ఇలా కూర అంతా దగ్గర పడిన తర్వాత ఒక్కసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోలేదని నేను వేస్తున్నాను. ఇప్పుడు ఈ మసాలా అండి, ఈ కూర టేస్ట్గా రావడానికి ఈ మసాలానే. ఈ మసాలా ఆల్రెడీ మన వీడియోలో ఉందండి, ఒకసారి చెక్ చేయండి. ధనియాలు, చెక్క, లవంగం, గసగసాలు ద్వారగా వేయించుకొని దీనిలో ఒక పది వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఈ మసాలాని అయితే వేసుకున్నాను, ధనియాల పౌడర్ని. ఇలా వేసుకున్న తర్వాత కొత్తిమీరను కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. చికెన్ కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అల్లం గారెల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. గారెకి ఎప్పుడైనా పొట్టు మినపప్పు అయితే బాగా టేస్ట్గా వస్తాయండి. ఇలా కాస్తంత పప్పుని పక్కన పెట్టేసేసుకొని గ్రైండర్కి వేసుకోవాలి. ఎక్కువగా తీసుకున్నప్పుడు మిక్సీకి వేసుకోకూడదండి, పెద్ద టేస్ట్గా ఉండవు గారె. ఇలా గ్రైండర్కి కానీ రుబ్బు కా రుబ్బుకుంటే బాగా టేస్ట్గా వస్తాయి. పప్పు అయితే ఇలా వేసుకున్నాక సన్నగా తరిగి పెట్టుకున్న అల్లము పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అల్లము ఒక వంద గ్రాముల దాకా తీసుకున్నానండి నేను. అర కేజీ పప్పుని తీసుకున్నాను కాబట్టి ఒక వంద గ్రాముల అల్లం తీసుకున్నాను. పచ్చిమిర్చిని కూడా ఒక వంద గ్రాముల పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ రెండు పిండిలో నలిగిపోతే పిండి కూడా బాగా టేస్ట్గా వస్తుంది. గ్రైండర్లో పిండి వేయగానే ఇలా చేత్తో పత్రం కిందగా నెడుతూ ఉంటే అల్లం పచ్చిమిర్చి నలిగి బాగా పిండి టేస్ట్గా వస్తుందండి. పిండి ఎప్పుడు మెత్తగా కాకుండా కాస్తంత పలుగ్గా తీసుకుంటే గారె రుచిగా ఉంటుంది మనం తినేటప్పుడు. ఇప్పుడు గారె పిండి అయితే తీసేసుకున్నాము. దీనిలోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కాస్తంత కరివేపాకు, జీలకర్ర, ఉప్పు. మనం ముందుగా పప్పు తీసి పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ పప్పును కూడా వేసుకొని మొత్తం కల్ పిండిలోకి కలిసేలాగా కలుపుకోవాలి.
ఈ పప్పు మధ్య మధ్యలో పంటికి తగులుతూ గారెలో గారె తినేటప్పుడు బాగా రుచిగా ఉంటుందండి. ఇలా నేను చెప్పిన విధంగా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. గారె చాలామందికి చేయడం చేత కాదని చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. నేను చూపించిన విధంగా ఇలా మనకి పాల ప్యాకెట్లు ఉంటాయి కదా కవరు, ఆ కవర్ని తీసుకొని కవర్కి తడి చేసుకుంటూ ఇలా గారెపిండిని రౌండ్గా చేసుకొని రంధ్రం పెట్టేసుకొని నూనెలోకి వేస్తే సరే అండి, గారెంతా బాగా కాలిపోతుంది. మనం మధ్యలో చిల్లు పెడతాం కదా, నూనె దానిలోకి వెళ్ళి గారె మొత్తం బాగా కాలిపోతుంది. గారె ఎప్పుడైనా కానీ వేయగానే శాంతం ఫ్రై చేయకుండా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఏగిపోయిన తర్వాత పక్కకు తీసేసుకొని మళ్ళీ ఆయిల్ని వేడి చేసుకొని ఆయిల్ సిమ్లో పెట్టుకొని స్టవ్ని అప్పుడు మళ్ళీ రెండోసారి గారెని కనుక మనం కాల్చినట్లయితే ఇలా క్రిస్పీగా టేస్టీగా వస్తుందండి గారె. మీరు ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మనం ముందుగా తీసి పెట్టుకున్న పప్పు ఇలా కాల్చుకోవడం వల్ల గారె కరకరలాడుతూ టేస్ట్గా ఉంటుంది. రెండు మూడు రోజులైనా ఈ గారె నిల్వ ఉంటుంది, పాడవకుండా ఉంటుందండి. చూశారు కదా అల్లం గారెలు కోడి కూర. నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి.